హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అయితే ఈ రోజు వీడియోలో నేను ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చిన. ఏం లేదండి, మామూలుగా అందరు చేసుకునేదే కానీ నేనైతే నా స్టైల్లో ఏ విధంగా చేస్తాను అనేది ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటున్నా. అదేంటంటే SarvaPindi అండి. ఇప్పుడంటే పిల్లలందరూ జంక్ ఫుడ్కి అలవాటు అయిపోయింది అందరికీ. పిజ్జా కానీ బర్గర్లు ఇట్లా ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవే ఎక్కువగా అడుగుతున్నారు మా పిల్లలైతే. కానీ నేను వాళ్ళకి మాత్రము అలాంటివి అంటే జంక్ ఫుడ్ అనేది ఓన్లీ 1 మంత్కి ఒకసారి, 1.5 మంత్కి ఒకసారి అట్లా చేసి పెడతా. అది కూడా నేను ఇంట్లోనే చేసి పెడతాను, నేను బయట నుంచి అయితే తీసుకురాము. మా చిన్నప్పుడు అయితే మాకైతే మా అమ్మ మాకు ఇంట్లోనే SarvaPindi కానీ, మక్క గారెలు కానీ, పెసర గారెలు, బొబ్బరి గారెలు ఇట్లాంటివి చేసి పెట్టేది ఇంట్లోనే. మాకు అసలు అప్పుడు నేనైతే 90s kid అండి. నాకు అప్పుడు మాకైతే ఇట్లా బయట నుంచి పిజ్జాలు బర్గర్లు అనేవి అసలు ఉండలేదు. ఉంటే స్వీట్ బేకరీకి వెళ్తే ఏంటి సమోసా ఇలాంటివి మాత్రమే దొరికేది. నాకు ఐడియా అయితే నా చిన్నప్పుడు అయితే మా పిల్లలంతా వయసు ఉన్నప్పుడైతే నాకు ఈ పిజ్జా బర్గర్లు అనేవి అసలు తెలియనే తెలియదు. మా అమ్మ అయితే మాకు మక్కగారెలు SarvaPindi ఇట్లాంటివి ఇంట్లో అయితే చేసి పెట్టేది. ఏం లేదండి, మనం దానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే వాడ అవసరం లేదు. ఉల్లిపాయలు, కరివేపాకు, ఎల్లిపాయ, జీలకర్ర ఇట్లా చిన్న మెత్తగా దంచుకొని అయితే పెట్టుకోవాలి. ఇంకా దీనికి మెయిన్గా ముఖ్యంగా కావాల్సింది కొంతమంది గోధుమ పిండితో చేసుకుంటారు, కొంతమంది అయితే బియ్య పిండితో చేసుకుంటారు. మ్యాక్సిమం మా తెలంగాణలో అయితే SarvaPindi అనేది ఒక ఫేమస్ వంటకము. మా తెలంగాణలో అయితే ఎక్కువగా బియ్య పిండితో చేసుకుంటారు. మేమైతే మా సైడు, మాది మంచిర్యాల డిస్టిక్, మాదైతే మొత్తం మేము బియ్య పిండితో చేసుకుంటాము. ఇంకా చాలామంది మా సైడు ఇందులో సొరకాయను కూడా తురిమి వేసుకుంటారు, అదైతే ఇంకా సూపర్ ఉంటుంది. కొంతమంది నువ్వులు వేసుకుంటారు, కొంతమంది శనగపప్పు ఇట్లా కొన్ని ఇట్లా వేసుకుంటారు అన్నట్టు. దాంట్లో నువ్వులు, శనగపప్పు, ఉల్లిపాయలు, కరివేపాకు, ఎల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ ఉప్పు, కారం, పసుపు వేసుకొని మంచిగా మెత్తగా కొంచెం కొంతమంది ఏం చేస్తారంటే వేడి నీళ్ళతో కలుపుతారు, కొంతమంది ఏమో చల్లటి నీళ్ళు కూడా పోస్తారు. నేనైతే ఈరోజు సింపుల్గా అసలు తొందరగా అయిపోయేటట్టు మా పిల్లలు మమ్మీ నాకు అది కావాలి ఇది కావాలని అడిగినప్పుడు నేను చేసిన ఇదైతే బెస్ట్ ఆప్షన్, ఇదైతే తొందరగా చేసి పెట్టచ్చు అని చెప్పేసి నేనైతే బియ్య పిండిలా ఓన్లీ ఉల్లిపాయలు, కరివేపాకు, ఎల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు వేసి అయితే ఇదైతే ప్రిపేర్ చేసిన. నేనైతే ఇందులో అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకున్నా. ఇక్కడైతే ఉప్పు వేసిన కదా, కొంచెం ఉప్పు కారం అయితే టేస్ట్ చూస్తున్నా సరిపోయిందా లేదని. నాకైతే కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది. ఉప్పు అయితే వేసేసుకొని మళ్ళీ నీళ్ళు అయితే పోసుకున్నా. అయితే నీళ్ళు పోసి కలిపినప్పుడు కొంచెం నాకు మెత్తగా అయిందండి. తర్వాత నేను ఏం చేసిన మళ్ళీ కొంచెం పిండి కలిపి మళ్ళీ నార్మల్గా అయితే చేసేసి పెట్టుకున్నా. మా పిల్లలకి క్రిస్పీగా ఉంటే ఇష్టము, నాకేమో కొంచెం మెత్తగా ఉంటే ఇష్టము. అందుకే పిల్లలకి ఏం చేసినా మనం దోశల పైన ఉంటుంది కదా చపాతీలు కాల్చుకునేది, దానిపైన అయితే పిల్లల కోసం పెట్టేసిన. నాకైతే గంజులా మంచిగా గంజులో వేసుకొని ఇంత లోతు గిన్నెలో వేసి పెట్టుకొని అందులో కొన్ని వాటర్ ఎక్కువ పోసి నేనైతే చేసుకొని తిన్నా. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇందులో చెప్పాలంటే మా చిన్నోనికి బాగా క్రిస్పీ కావాలి, మా పెద్దోనికి కొంచెం క్రిస్పీది కావాలి, మెత్తడిది కావాలి, నాకేమో మెత్తడి కావాలి. ఇంకా మా సార్కు మెత్తడిదే తింటాడు అయినా కూడా, అదేం లేదు నేను ఏది ఇస్తే అదే తింటాడు అయినా. అసలు SarvaPindiని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారండి? చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు ముసలోళ్ళు కూడా ఇదంటే చాలా ఇష్టం. ఇంకా తెలంగాణలో అయితే SarvaPindi అంటే అదొక ఎమోషనల్, అది మాకు కూడా మస్తు ఇష్టము. నేను కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇంకా బియ్యపిండి ఉంటే చాలు నాకు అది వేరే అసలు ఏది గుర్తురాదండి. నాకైతే SarvaPindi ఒకటే గుర్తొస్తుంది. బియ్యపిండి ఇంట్లో బియ్యపిండి ఉందంటే ఆ SarvaPindi చేసుకోవచ్చు అనే ఆలోచన అదొకటే వస్తుంది మైండ్లోకి. మీకు ఎలా, మీరు ఎట్లా చేసుకుంటారు ఒకసారి నాకు కామెంట్లో కామెంట్ చేయండి.
కొంతమంది ఇట్లా సొరకాయ వాడతారు, కొంతమంది ఏమో నువ్వులు, శనగపప్పు ఇట్లా వాడతారు కదా. అసలు మీరు ఏ విధంగా చేసుకుంటారు అనేది ఒక్కసారి కామెంట్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆ వీడియోను అసలు చివరి వరకు చూస్తున్నారా అండి? ఒక వీడియోని అయితే పూర్తిగా చూడండి. చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా మిగతా వీడియోస్ కూడా చూడండి. అవి కూడా నచ్చితే లైక్ చేసి ఇవన్నీ ఓకే అనిపిస్తే మీకు ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇంకా రెగ్యులర్గా రోజు ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఖచ్చితంగా అందరితో పాటు అందరిలాగా నేను కూడా యూట్యూబ్ నుంచి ఒక్కసారైనా సాలరీ తీసుకోవాలని అయితే నాకు అదొక పిచ్చి ఉందండి. ఖచ్చితంగా నేను యూట్యూబ్ నుంచి ఖచ్చితంగా సాలరీ అనేది తీసుకుంటా ఆ నమ్మకం నాకుంది. ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తా. ఇప్పటికీ ఈ ఛానల్ పెట్టి 3 ఇయర్స్ అవుతుంది. ఇంకా ఖచ్చితంగా అంటే నేను రెగ్యులర్గా వీడియోలు అయితే అప్లోడ్ చేయట్లేదు, అందుకే నాకు ఇప్పటివరకు అయితే నేను సక్సెస్ కాలేదు. ఇక్కడ నుంచి అనుకుంటున్నా రెగ్యులర్గా వీడియోలు పెట్టాలని చెప్పి. యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే మనకు చాలా ఓపిక ఉండాలి. ఇవాళ వీడియో పెట్టి రేపు పెట్టి ఒక 2-3 రోజులు వీడియోలు పెట్టి మళ్ళీ 4-5 రోజుల తర్వాత బంద్ చేసి ఇట్లా పెడితే అసలు మనకు సక్సెస్ అనేది రాదు. మనం ఏం చేయాలంటే రెగ్యులర్గా మనము అనుకున్నది ఓకే మనం ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ కావాలి అని మనం అనుకొని రెగ్యులర్గా మనం ఇవాళ ఏ టైంకి అయితే అప్లోడ్ చేస్తామో రేపు అదే టైంకి, లేకపోతే నీకు వీలైతే రేపు, లేకపోతే 2 రోజులకు ఒకసారి, లేకపోతే వారానికి ఒకసారి, కానీ టైం అనేది ఖచ్చితంగా మనం మెయింటైన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు వీడియో నేను ఇవాళ పెట్టినా అంటే మళ్ళీ 4 డేస్ తర్వాత పెడతా అనుకుంటే మళ్ళీ నెక్స్ట్ 4 డేస్కి మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఇట్లా టైంను మనం మెయింటైన్ చేస్తూ మనం వీడియోస్ పెడితే యూట్యూబ్లో సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇంకా నేనైతే ఫిక్స్ అయినా డైలీ ఒక వీడియో అయితే ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తాను. ఏముందండి అంటే దానికోసం ఒక టైం తీసుకోవాలి. ఇంకా మనము ఇప్పుడు బయట జాబ్ చేసేవాళ్ళు దాన్నే డబ్బులు వస్తాయి కాబట్టి దాన్ని ఖచ్చితంగా అది ఫీల్ అవుతారు, ఓకే ఖచ్చితంగా చేయాలని. అదేవిధంగా మనం దీన్ని కూడా ఇంట్లో ఉండి ఒక జాబ్ లాగా ఫీల్ అయితే ఇది కూడా మనకి సక్సెస్ అనేది ఇస్తుంది. నేనైతే ఖచ్చితంగా ట్రై చేయాలని అనుకుంటున్నా. నా వంతు ప్రయత్నం అయితే నేను చేసుకొని నేను కూడా అందరితో పాటు యూట్యూబ్లో నాకు కూడా సాలరీ వచ్చిందని చెప్పి ఏదో ఒక రోజు నేను వీడియో తీయాలని అయితే నాకైతే గట్టి కోరిక ఉన్నది. నేనైతే ఆ కోరికను కూడా నెరవేర్చుకుందామని అనుకుంటున్నా. డైలీ ఒక 10 మినిట్స్ వీడియో అయినా మంచిదే, 5 మినిట్స్ వీడియో అయినా మంచిదే. ఖచ్చితంగా పిల్లలకి వంట చేసింది కానీ, ఇంట్లో వర్క్ చేసింది కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా తీసి అయితే పెడతాను. చూడండి ఇక్కడ నేనైతే దోశల పెనం మీద అయితే పెట్టేసి మా పిల్లలకైతే తినిపించేసిన. ఎంత టేస్ట్గా వచ్చిందంటే ఇది అసలు చెప్పలేను. పిల్లలైతే చెరొకటి తిన్నారండి, అంత చెరొకటి తింటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి.